బహుశా మనం ఇంకా చూడలేము, రాదు ఇంకా నెక్స్ట్ నెవర్ ఇన్ అనదర్ రాలేరు కూడా.
చూడలేము. రాలేరు కూడా.
ఏదో మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ వీరందరూ క్రెడిట్ కొట్టని తీసుకెళ్ళిపోయారు, కానీ మేమే స్వాతంత్రం చేసుకున్నాం, మేమే చేసాం అని చెప్పి. కానీ చేసిన మనిషి క్రెడిట్ ఎప్పుడు తీసుకోలేదు. That was Netaji Subhash Chandrabose అని.
Exactly. One man one nation.
అదే.
అండ్ మోడీ వచ్చాక కూడా పాలిటిక్స్లో చాలా చేంజెస్ కనిపించాయి. అండ్ సుభాష్ చంద్రబోస్ గారు కూడా ఒక రకమైన గౌ గౌరవాన్ని ఆయన ఇంకొక రకంగా కూడా హెల్ప్ చే అంటే ఇచ్చారని కూడా విన్నాను. దానికి ఏమంటారు?
చాలా మటుకు డీక్లాసిఫికేషన్ ఆఫ్ డాక్యుమెంట్స్ జరిగిందండి. మనం చూసేప్పుడు కూడా డీక్లాసిఫికేషన్ నడుస్తుంది. అంటే అప్పుడు ఏం జరిగింది, ఎక్కడున్నారు మోదీ గారు, ఈ బోస్ గారు ఎక్కడి నుంచి ఎక్కడ ట్రావెల్ చేశారు, ఏం చేశారు, ఆయన ఎవరితో కలిసారు, డీక్లాసిఫై చేశారు చాలా మటుకు. ఇంకా ఇంకా డీక్లాసిఫై చేయాల్సింది చాలా మటుకు రీసెర్చర్స్ మేము చెప్పినట్ల చంద్రచూర్ బోస్ కానీ, శ్రీజిత్ పణికర్ కానీ, అనిరుద్ధర్ వీళ్ళందరూ చాలా మటుకు రీసెర్చ్ చేశారు దాని మీద.
హ్మ్.
కానీ అన్నిటికంటే సిగ్నిఫికెంట్ కర్తవ్య పథ్ మీద ఒక ముందు బ్రిటిష్ జనరల్ ఒక ఆయన ఒక స్టాచ్యూ ఉండే ఆయన గుర్రం మీద ఢిల్లీలో ఇండియా గేట్ నుంచి కొంచెం ముందుకు వెళ్ళాలి.
ఢిల్లీ. ఆ! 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 అవునవును.
అది కొన్ని సంవత్సరాల తర్వాత అక్కడ తీసేశారు. ఫ్రీడమ్ మూమెంట్ వచ్చిన తర్వాత తీసేసిన తర్వాత అది ఎంప్టీగా ఉంది.
హ్మ్.
సో చాలామంది అప్పుడే చెప్పారు ఇక్కడ సుభాష్ చంద్రబోస్ గారి ఒక స్టాచ్యూ పెట్టాలని. కానీ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించారు దాన్ని.
హ్మ్.
మళ్ళీ వాళ్ళు ఉన్నదాకా చేయనీయలేదు దాన్ని.
మోడీ వచ్చాక
కానీ మోదీ గారు వచ్చిన తర్వాత అక్కడ సుభాష్ చంద్రబోస్కి రైట్ ప్లేస్ ఆఫ్ హిస్టరీ. ఎందుకంటే వీళ్ళు ఏమనుకున్నారు కాంగ్రెస్ వాళ్ళు, అక్కడ పెడితే మహాత్మా గాంధీ ఎక్కడ పోయారు రా నాయన, నెహ్రూ ఎక్కడ పోయారు అడుగుతారు, కానీ బోస్ గారు వచ్చారని చెప్పి.
ఆ! ఆ!
So Netaji Subhash Chandrabose right place in history అని చెప్పొచ్చు.